అండ్ రీసెంట్గా మీరు విన్నారా, ఒక ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయింది కదా, ఆ విక్టిమ్స్ అనగా బాధితులు ఎవరైతే ఉంటారో వారి కుటుంబస్తులకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అయినా వస్తుందా రాదా?
ఆ! విన్నా. వస్తదండి. ఎందుకంటే అక్కడ ఫ్యామిలీ అనేది లాస్ ఉండదు కదా! And ఆహ్,
exactly. So ఏమేం ఫైనాన్షియల్ అసిస్టెన్స్ రావచ్చు అన్న గెస్ చేయగలరా?
లైక్ లైక్ ట్రావెలింగ్ ప ఆహ్, ఎయిర్ క్రాఫ్ట్ వల్ల ఇష్యూ జరిగింది కాబట్టి ఎయిర్ క్రాఫ్ట్ మీద వస్తుంది.
Aviation insurance, okay, very good.
insurance insurance Claim చేయొచ్చు.
ఇంకా?
And debit card, credit card ద్వారా కూడా insurance claim చేయొచ్చు.
Very good. Credit debit card ఉన్నవారు కూడా ఇన్సూరెన్స్ ఉండొచ్చు.
ఆ!
నెక్స్ట్.
నెక్స్ట్ ఆహ్, లైక్ గ్రా గ్రాబిన్ కార్డ్ టైపర్స్ అలా కూడా వస్తాయి కదా!
సారీ,
గ్రేటింగ్ కార్డ్ వస్తాయి కదా!
లైక్ ఎలా అన్నారు?
ఆహ్,
ఎక్స్గ్రేషియా గురించి మాట్లాడుతున్నారు?
ఆ! లైక్ అలా అన్నమాట.
ఓకే, లైక్ ఎవరైతే కనుక కొందరు బిజినెస్ పర్సన్స్ కానీ కొందరు వాలంటీర్గా అమౌంట్లు ఇస్తూ ఉంటారు, ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేస్తారు.
ఆ! వస్తుంటారు. లైక్ ఆహ్, ఇప్పుడు ఒక ఆ పర్సన్ వచ్చేసి ఎంప్లాయీ అనుకున్ అదే సాఫ్ట్‌వేర్‌లో వర్క్ చేసే ఫీల్డ్‌లో అనుకుంటే ఆహ్, employee ఎంప్లాయీ ఇన్సూరెన్స్ కూడా క్ల్ క్లెయిమ్ చేయొచ్చు.
Fantastic, fantastic. Employer insurance కూడా వస్తుంది. కరెక్ట్. ఇంకేం రావచ్చు అంటారు?
హ్మ్. ఎయిర్‌లైన్స్ ద్వారా కూడా వచ్చింది కాబట్టి సో, ఎయిర్‌లైన్స్ వాళ్ళు కూడా క్లెయిమ్ చేయొచ్చు.
ఓకే, ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వచ్చు.
ట్రావెలింగ్ ట్రావెలింగ్ ద్వారా కూడా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయొచ్చు.
Very nice, very nice and very nice.
Yeah!
చూస్తున్న ఆడియన్స్ ఇంకేం బెనిఫిట్స్ వస్తాయనే విషయాలు పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ నేమ్ కింద లింక్ క్లిక్ చేయండి, పూర్తి వివరాలు దాంట్లో మీకు వస్తాయి. గుడ్ జాబ్ అండి.
Thank you.
<laughs>